ఎమ్మెల్సీగా ఈ కాలేజెస్ ను వాళ్ళను సహకరించాలన్న ఉద్దేశంతో ఆయన వచ్చినందుకు మీరు చప్పట్లతో స్వాగతం చెప్పు. ఆయనే ఎందుకు ఈ ఎమ్మెల్సీ ఎలక్షన్ పోటీ చేస్తున్నాడు, ఆయన ఉద్దేశం ఏముంది, ఎన్ని కాలేజీలు ఉన్నాయి, ఎంతమంది విద్యార్థులు ఉన్నారు, ఆయన మీకు డీటెయిల్స్ చెప్తారు.
సభకు నమస్సులు. వేదికపై ఉన్న సభాధ్యక్షులు, గౌరవనీయులు ప్రభుత్వ సలహాదారులు, the senior most Congress leader Shabbir Ali అన్న గారు, ఈరోజు కాంగ్రెస్ ముఖ్య శ్రేణుల మరి పట్టభద్రుల సమ్మేళనానికి విచ్చేసిన ముఖ్య అతిథి, మరి మనందరి ప్రియతమ నేత పిసిసి ప్రెసిడెంట్ పెద్దలు మహేష్ కుమార్ గౌడ్ అన్న గారు, అలాగే వేదికపై ఉన్న నిజామాబాద్ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు జూపల్లి కృష్ణారావు అన్న గారు, మరి వేదిక పైన ఉన్న ఎల్లారెడ్డి శాసనసభ్యులు మదన్ మోహన్ అన్న గారు, వేదిక పైన ఉన్న జుక్కల్ శాసనసభ్యులు లక్ష్మీకాంతరావు అన్న గారు, గ్రంథాలయ చైర్మన్ అన్న గారు, వేదికపై ఉన్న మరి అతిరథ మహారథులు, వేదిక ముందున్న కాంగ్రెస్ శ్రేణులు, వివిధ రంగాలలో నుంచి వచ్చేసిన పట్టభద్రులు, మరి ప్రైవేట్ యాజమాన్యాలు, ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ కూడా నమస్సులు తెలియజేస్తూ, గతంలో ఇదే హాల్లో మనం ఒకరోజు మనం మీటింగ్ పెట్టుకున్నప్పుడు కొద్దిమంది ఇక్కడ ఉండి ఉన్నారు. సో ఇప్పుడు మరి ఒక కాంగ్రెస్ అభ్యర్థిగా మీ ముందుకు వచ్చి ఉన్నాను. ఇంతకుముందు పెద్దలు చాలా చక్కగా చెప్పి ఉన్నారు. మరి ఎందుకు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి ఓటు వేయాలి? ఓకే, నరేందర్ రెడ్డి అన్న విషయాన్ని మర్చిపోదాం. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి ఎందుకు ఓటు వేయాలి? శ్రేణులు మనం బయటకు వెళ్ళినప్పుడు అడుగుతుండొచ్చు. సో ఇవాళ తెలంగాణ రాష్ట్రం మరి గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి అన్నగారి ఆధ్వర్యంలో చాలా ఫాస్ట్గా గ్రోత్ అనేది జరుగుతున్నది. అది మనమందరం గమనిస్తూనే ఉన్నాం. జస్ట్ నిన్న నా దగ్గరికి ఒక హండ్రెడ్ మెంబర్స్ ఈ మధ్య కాలంలో మరి గవర్నమెంట్ జాబ్ వచ్చిన వాళ్ళు కలిశారు. వాళ్ళు ఎవరు అంటే టూ థౌజండ్ ఎయిట్ డిఎస్సి రెండు
ఈ మీటింగ్ అయిపోయిన తర్వాత అందరికీ భోజనాలు ఉంది. ఇప్పుడు ఎవరు అక్కడ పోకు డిస్టర్బ్ చేయకండి. మీ మీ స్థానాల్లో కూర్చోండి. నాయకులు, కాంగ్రెస్ నాయకులు అందరు లోపలికి రండి, అందరు లోపలికి రండి ప్లీజ్.
ముందు ఎవరెవరు పాలించారు, ఏం జరిగిందో మీకు తెలుసు. పదిహేడు సంవత్సరాల తర్వాత మరి అక్కడ ఉన్న ప్రాబ్లమ్స్ ని అధిగమిస్తూ మొన్న వారం రోజుల కింద సుమారుగా పదిహారు వందల మంది వారికి ఉపాధ్యాయ పోస్టులు మన ముఖ్యమంత్రి గారు ఇవ్వడం జరిగింది. Two thousand eight D S C clearance అసలు వాళ్ళు మర్చిపోయారు, ఉద్యోగాలు వచ్చినాయని మర్చిపోయారు. నాకు నిన్న మా స్కూల్లో పనిచేసిన ఒక టీచర్ చెప్పింది, సార్ thank you sir, నాకు జాబ్ వచ్చింది. ఇప్పుడు జాబ్ ఏంటమ్మా అంటే ఆమె చెప్తుంది రెండు వేల ఎనిమిది డిఎస్సి నాలుగు రోజుల క్రితం వాళ్ళు డ్యూటీలో జాయిన్ అయ్యారు. మరి మన ముఖ్యమంత్రి గారు ఎక్కడ ఆర్భాటం, హంగులు, పబ్లిసిటీ ఏం చేయలేదు. మరి చూడండి ఎంత గొప్పగా తీసుకొని వెళ్తున్నారు. అలాగే మీకు చెప్తాను, ఇరవై నాలుగు సంవత్సరాల తర్వాత Pandit training టీచర్లకి ప్రమోషన్లు వచ్చినాయి. ఇరవై నాలుగు సంవత్సరాల తర్వాత పీఈటీలకు ఫిజికల్ డైరెక్ట్గా ప్రమోషన్లు వచ్చాయి. ఇరవై నాలుగు సంవత్సరాలు అంటే గుర్తుపెట్టుకోండి, వాళ్ళు ఇక మర్చిపోయారు, మాకు జీవితంలో ప్రమోషన్ రాదు అనుకున్నారు. మరి మన ముఖ్యమంత్రి గారు ఎలా చకచక ఫైల్స్ మూవ్ చేసుకుంటూ ఓవర్ నైట్లో ముందుకు వెళ్తున్నారు చూడండి. ఇవాళ government employees three one seven G O, అది మరి గత బీఆర్ఎస్ ప్రభుత్వం పది సంవత్సరాలు నిజంగా చెప్పాలంటే ఏమీ చేయలేకపోయింది. అప్పటి రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం వారి చేతుల్లో ఉన్నా కూడా మరి ప్రభుత్వ ఎంప్లాయీస్ని నానా ఇబ్బందికి గురి చేశారు. బట్ ఇవాళ మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు త్రీ వన్ సెవెన్ జీరో జీవోలోని హెల్త్ ఇష్యూస్, స్పౌస్ ఇష్యూస్, తర్వాత మ్యూచువల్ ట్రాన్స్ఫర్స్, ఈ మూడింటి పైన ఉన్న అన్నింటినీ కూడా క్లియర్ చేస్తూ ఆ బాధితులకు అండగా నిలవడం జరిగింది ఇవాళ. అలాగే త్రీ వన్ సెవెన్ జీరోలో ఉన్న ఇంకా కొద్ది మంది అది స్థానికత మీద ఆధారపడి ఉంది, అది మరి మన రాష్ట్ర ప్రభుత్వానికి చెందింది కాదు అని చెప్పేసి దానిపైన కూడా ఒక సబ్ కమిటీ వేయడం జరిగింది. ఇలాగే ఒక్కొక్క ఇష్యూ గురించి మనం చూసుకున్నట్లయితే చాలా అద్భుతంగా మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి గౌరవ రేవంత్ రెడ్డి అన్న గారి ఆధ్వర్యంలో దూసుకొని వెళ్తుంది. తొంభై రోజుల్లో డిఎస్సి నోటిఫికేషన్ అండ్ ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. అంటే మన రేవంత్ రెడ్డి గారు ట్వంటీ ట్వంటీ క్రికెట్ ఆడుతున్నారు. ఒక్క ముక్కలో చెప్పాలంటే ట్వంటీ ట్వంటీ క్రికెట్ ఆడుతున్నారు. నోటిఫికేషన్ నుంచి రిక్రూట్మెంట్ వరకు ఓన్లీ నైంటీ డేస్. మరి ఇవాళ ఇంత జరిగినా కూడా ఇంకా కొన్ని సమస్యలు ఉండనే ఉన్నాయి. నేను గత ఐదు నెలల నుంచి నలభై రెండు అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో ఇప్పటికే ఒక మూడు పర్యాలు నేను వెళ్ళి ఉన్నాను. వెళ్ళినప్పుడు చాలా చెప్తున్నారు, వెంట వెంటనే ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్తున్నాం. ఇవాళ డాక్టర్స్ ఇక్కడ కూడా ఉన్నారు, డాక్టర్స్ కూడా నేను హామీ ఇస్తున్నాను ప్రభుత్వంతో చర్చలు చెప్పించి మరి మీకు ఏదైతే హాస్పిటల్ పర్మిషన్లో ఫైర్ ఎన్విసో ఎన్ఓసితో ఇబ్బందులు అవుతున్నాయో తప్పకుండా అది ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తానని చెప్పేసి సిస్టర్స్ యొక్క ప్రమోషన్ గురించి అడుగుతున్నారు, దాని పట్ల కూడా మరి నేను శ్రద్ధ వహిస్తానని. క్లినికల్ యాక్ట్ లో సడలింపు జరగాలి, యాభై బెడ్ల కంటే తక్కువ ఉన్న హాస్పిటల్స్ కి క్లినికల్ యాక్ట్ నుంచి మినహాయింపు చేయాలని చెప్పేసి కూడా డాక్టర్స్ అడుగుతున్నారు. తప్పకుండా మరి మేము ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాను. ఇవాళ వేదిక పైన బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్ గారు ఉన్నారు. అడ్వకేట్ల నుంచి కూడా కొన్ని సమస్యలు మేము విన్నాం. మాకు అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ కావాలని వారు చెప్తున్నారు. తప్పకుండా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాం. యువ న్యాయవాదులకి ఐదు సంవత్సరాల లోపు అనుభవం వల్ల వారికి ఐదు వేల స్టైఫండ్ కావాలని కూడా వారి వాదన ఉంది. తప్పకుండా ఇది ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాను. ఇవాళ ఇక్కడ మా ప్రైవేట్ యాజమాన్యాలు ఉన్నారు సోదరులు, డిగ్రీ జూనియర్ కళాశాల యాజమాన్యాలు గత మూడు సంవత్సరాల నుంచి రీఎంబర్స్మెంట్ లేక ఇబ్బంది పడుతున్నారు. మరి మొన్ననే మరి మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారికి, శ్రీధర్ బాబు అన్న గారికి, దామోదర్ రాజనరసింహ అన్న గారికి, జూపల్లి కృష్ణారావు అన్న గారికి చెప్పాం మీ ఇష్యూ. తప్పకుండా వారు పాజిటివ్ స్పందించి మరి అతి త్వరలోనే ఫీజు రీఎంబర్స్మెంట్ క్లియర్ చేస్తామని కూడా వారు హామీ ఇవ్వడం జరిగింది. ఇవాళ మా ప్రైవేట్ విద్యా సంస్థల్లో పనిచేస్తున్న టీచర్లందరికీ కూడా చెప్తున్నాం, ఖచ్చితంగా మీ యొక్క హెల్త్ కార్డ్స్కి నేను భరోసా ఇస్తున్నాను. తర్వాత మీకు ఖచ్చితంగా నా సొంత నిధులతోటి మూడు లక్షల వరకు నేను బీమా కార్డ్స్ నా సొంత నిధులతో మీకు ఇస్తానని చెప్పేసి కూడా ప్రైవేట్ విద్యా సంస్థలో పనిచేస్తున్న అందరి ఎంప్లాయీస్ కూడా నేను భరోసా కల్పిస్తున్నాను.
ఈ రకంగా మరి ఒక విద్యావేత్తని, అన్ని రంగాల పట్ల పరిపూర్ణమైన అవగాహన ఉన్నవాడిని. ఇవాళ మన కాంపిటెంట్ చూస్తే, మరి బీజేపీ క్యాండిడేట్ చూసుకుంటే అవతల కొనకు ఉన్న వ్యక్తి ఒక పారిశ్రామికవేత్త. పట్టభద్రుల ఎమ్మెల్సీ పైన పరిజ్ఞానం పూర్తిగా ఉన్న నేను మరి ఇవాళ ఒక టీచర్ ఎలా ఉంటాడంటే క్లాస్ రూమ్లో ఆయనకు కులం చూడడు, మతం చూడడు. ఇవాళ మన దగ్గర కాంపిటెంట్స్ మాత్రం కులాలతోటి మతాలతోటి విభజిస్తూ వస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ అందరి పార్టీ. కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా అందరినీ యునైట్గా చేసే పార్టీ. ఇవాళ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నరేందర్ రెడ్డి కూడా కులాలకు మతాలకు అతీతంగా మీ ముందుకు వస్తున్న వ్యక్తి. కాబట్టి పట్టభద్రులారా, ఇది ఒక సువర్ణ అవకాశం. కామారెడ్డిలో ఒక ఎమ్మెల్యే మన కాంగ్రెస్ మనం మిస్ అయిపోయాం, ఒక ఎంపీ కాంగ్రెస్ మిస్ అయిపోయాం. ఇది అవకాశం, దీన్ని సద్వినియోగం చేసుకొని కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీగా గెలిపించాల్సిన బాధ్యత మీ అందరి పైన ఉంది. మీరు వేసే ప్రతి ఓటు నిజామాబాద్ జిల్లా అనగానే గుర్తుకొచ్చేది మన మహేష్ కుమార్ అన్న గౌడ్ గారు. మీరు వేసే ప్రతి ఓటు మరి మహేష్ అన్న విజయంగా భావిస్తున్నాం. పిసిసి ప్రెసిడెంట్ గారు అయిన తర్వాత వారికి ఇది మొట్టమొదటి ఎన్నిక, ఖచ్చితంగా ఇది గెలిచి తీరాలన్నట్టుగా మనం ముందుకు వెళ్తున్నాం. కాబట్టి మీరు అభ్యర్థి కాదు, ఇవాళ కాంగ్రెస్ పార్టీకి చూడండి. కాంగ్రెస్ పార్టీ పిసిసి ప్రెసిడెంట్ ఒక బీసీ ముద్దు బిడ్డ మన కళ్ళ ముందు ఉన్నాడు. ఇవాళ ఏ పార్టీ కూడా ఒక బీసీ ముద్దు బిడ్డకి రాష్ట్ర మరి అధ్యక్ష పదవి ఇవ్వలేదు. బట్ ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా ఒక బీసీ ముద్దు బిడ్డ మన ముందున్నాడు. కాబట్టి మీరు వేసే ప్రతి ఓటు మరి మహేష్ అన్నకి, ఒక బీసీ ముద్దు బిడ్డకి వెళ్తుందని చెప్పేసి కోరుకుంటూ ఇరవై ఏడవ తేదీ రోజు జరిగే పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో రెండవ సీరియల్ నంబర్లో ఉన్న ఆల్ఫోన్స్ నరేందర్ రెడ్డి ఊటుకూరి పక్కన బాక్స్లో వన్ నంబర్ వేసి మీరు భారీ మెజార్టీతో గెలిపించాలని మిమ్మల్ని హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను. ఇంత చక్కటి అవకాశం ఇచ్చిన మరి షబీర్ అన్నగారికి, వేదికపై ఉన్న సభ్యులందరికీ హృదయపూర్వకంగా శిరసు వంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Thank you Narender Reddy గారు. నంబర్ వన్ ఉన్నారట.